ఇంకా మంచిగా తీసుకున్నందుకు మునుముందు ఇంకా మంచి కవిత్వం రాయడానికి ప్రయత్నించడం కోసం ఒక సంకల్పం చేసుకుంటున్నట్టు, అట్లా నారాయణ రెడ్డి గారి ఈ అవార్డుని స్వీకరిస్తూ, స్వీకరించిన ఈ అవార్డుని కి అది నాకు సంబంధించినటువంటి ఒక జవాబుగా లేకపోతే ఆత్మ నివేదనంగా అనుకుంటూ ముగిస్తాను. జయ హో, జయ హో కవిత్వం. ఇది నేను పాటలు పాడేవాడిని, శ్రీశ్రీ పాటలు ఇవి పాడేవాడిని. కానీ నాకు ఎప్పుడైతే నారాయణ రెడ్డి గారి పాట వందే మాతర గీతం శ్రీనివాస్ పాడిన తర్వాత దాన్ని ఎక్కువ సభల్లో పాడేవాడిని. నాకు యూనివర్సిటీలో బోల్డ్ నాయన కృష్ణకుమారి మేడము, సుమతి నరేంద్ర మేడము, వీళ్ళంతా కూడా నాకు నాయన కృష్ణకుమారి అయితే రేపు పాడరా అని రూమ్కి తీసుకెళ్ళి అన్నం కూడా పెట్టేది. సుఫలాశయ వర్తనలో జలం లేక ఫలం లేక జనం ఎండుతున్నది. మలయజ శీతల పదకోమల భావన బాగున్నా కంటి కంటిలో తెలియని మంటరగులుతున్నది, మంటరగులుతున్నది, తలం మారుతున్నది, ఆస్వరం మారుతున్నది, తలం మారుతున్నది, ఆస్వరం మారుతున్నది. వందే మాతరం, వందే మాతరం. శ్యామల విభవస్తవ గీతాలాపనలో పైరు నోచుకోని వీళ్ళు నోళ్ళు తెరుస్తున్నవి. శుభ్రజ్యోత్స్నాపులకిత సురుచిర యామినులలోనా రంగు రంగు చీకట్ల గిరాకి పెరుగుతున్నది, గిరాకి పెరుగుతున్నది, తలం మారుతున్నది, ఆస్వరం మారుతున్నది. వందే మాతరం, వందే మాతరం.
పుల్లకు సుమిత ద్రుమదల వల్లికామ తల్లికలకు, పుల్లకు సుమిత ద్రుమదల వల్లికామ తల్లికలకు చిదిమి వేసిన వదలని చీడ అంటుకున్నది. ప్రజాసుఖమే తమ సుఖమని వరదానాలిస్తున్నా, ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది, ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది.
మా చమత్కారం కోసం చెప్తున్నాను, కానీ యాకూబుకు మంచి భవిష్యత్తు ఉంది. మేము ఆయనకు ఎలాంటి గురువైనా ఆశీర్వదించే అర్హత ఉన్నవాడు. కాబట్టి భవిష్యత్తులో యాకూబ్ వ్యక్తిగా అయితే యాకూబ్ హండ్రెడ్ పర్సెంట్ మంచి వ్యక్తిత్వం.
సత్కరించుకుందాం. ఈనాడు ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ చిన్నారెడ్డి గారిని సత్కరించవలసిందిగా ఆచార్య ఎల్లూరి శివారెడ్డి గారిని కోరుతున్నాను. తర్వాత శాసన మండలి సభ్యులు గోరటి వెంకన్న గారికి సత్కారం. డాక్టర్ ముదిగంటి సుజాతారెడ్డి గారికి అతిథులు పాట ద్వారా ఆయనే ఈయనని ఆవహించాడా అనిపిస్తుంది. మంత్రి రామారావు గారికి సత్కారం. నాథ జగన్నాథ రథ చక్రాలని శ్రీశ్రీ పాట ఒకటి మాకు బాగా గుర్తే. అద్భుతమైన ప్రసంగంతో స్పందనలకి స్పందన కలిగేటట్టుగా మాట్లాడారు. వారికి వేదిక మీద కూర్చోదగిన వారు వేదిక ముందున్నారు. వారిని ఒకసారి గుర్తు చేసుకుంటే వాళ్ళను అక్నాలెడ్జ్ చేసినట్టు ఉంటుందని భావిస్తూ సరస్వతి సమ్మాన్ పురస్కార గ్రహీత కె శివారెడ్డి గారు, Vamsi art theatres international Vamsi Ramaraju గారు, వెంకట నరసింహారెడ్డి గారు, జలంధర్ రెడ్డి గారు, కందుకూరి శ్రీరాములు గారు, సినారే కుమార్తెలు గంగ, శ్రీమతి కవయిత్రి విమర్శకులు శీలాలోలిత డాక్టర్ లక్ష్మి గారు, అల్లుళ్ళు భాస్కర్ రెడ్డి గారు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి ముఖ్య అతిథి చాలా ముఖ్యం అంటారు కదా, ఆ ముఖ్య అతిథిగా విచ్చేసి చక్కటి ప్రసంగం చేసిన డాక్టర్ చిన్నారెడ్డి గారికి, సభాధ్యక్షుడు ఆచార్య ఎల్లూరి శివారెడ్డి గారికి, మంత్రి రామారావు గారికి, సుజాతారెడ్డి గారికి, మన గోరటి వెంకన్న గారికి, పురస్కార గ్రహీత యాకూబ్ గారికి, మీ అందరికీ ధన్యవాదాలతో సెలవు.
మాట్లాడాలో కూడా ఇవాళ అర్థమైంది.
అవార్డు పొందడం ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
నారాయణ రెడ్డి గారి అవార్డు అనేది ఆయన్ని బాల్యంలోంచి బాల్యం నుంచి ఆయనకు సంబంధించిన కవిత్వంతో లేకపోతే ఆయన మా పాటలతో ఇన్స్పైర్ అయిన వాడిని. అటువంటి ఆయన పేరుతో ఆయన కలిస్తే ఆయన కలిస్తే చాలు అనుకున్న దశ నుంచి ఆయన పేరిట ఇచ్చేటువంటి అవార్డు, సారస్వత పరిషత్ ఇచ్చే అవార్డు ఇవాళ పొందడం అనేది కవిగా నేను నాకు ఒక సంతృప్తిని కలిగించిన అంశం. నారాయణ రెడ్డి గారి ఆయన విలక్షణత ఏమిటంటే ఆయన సాహిత్య ప్రక్రియలే కాదు, ఆయన పాటల్లో లేకపోతే మహాకావ్యము విశ్వంభర లాంటి రాయడంతో పాటు ఒక సంస్కృతిని, సాహిత్య సంస్కృతిని తెలుగు నేల మీద ప్రతిష్ఠించడానికి బోల్డంత ప్రయత్నం చేసిన వాడు. ఆయన పేరిట సారస్వత పరిషత్తు ప్రతి సంవత్సరం ఇట్లా కవికి ఇవ్వడము, ఆ కవికి ఇచ్చిన కవికి ఇచ్చేటువంటి అవార్డు ఈసారి నాకు ఇవ్వడం అనేటువంటిది నా గొప్పగా గొప్ప నా సాహిత్య జీవితంలో ఇది ఒక గొప్ప సంఘటన.
సార్, మీ సాహిత్య జీవితం కవి కవిగా ఎన్ని సంవత్సరాలుగా మీరు?
నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రాయడం మొదలుపెట్టాను.
అచ్చా,
రా అప్పటి నుంచి బహుశా ముప్పై ఏళ్ళు దాటింది. ఇది ఇప్పుడు నాకు అరవై రెండేళ్ళు.
ఎస్
ఈ సమయంలో ఈ అవార్డు రావడం అనేది చాలా సంతోషం.
సార్, ఈరోజు మీకు ఆశీర్వాదించేందుకు వచ్చిన ముఖ్య అతిథుల గురించి, మినిస్టర్ గారి గురించి ఒక మాట.
ఇప్పుడు చిన్నారెడ్డి గారు చాలా లిటరరీ పర్సన్, ఆయన బాగా చదువుకునేటువంటి తత్వం ఉన్నటువంటి ఆయన, చాలా సింప్లిసిటీని ప్రేమించే చిన్నారెడ్డి గారు అంటే రాజకీయ నాయకుల్లో ఆయన అంటే ఇష్టం నాకు.
ఎస్
ఆయన వచ్చాడు. గోరటి వెంకన్న గురించి మీరు ప్రత్యేకంగా అడగ చెప్పక్కర్లేదు. నేను ఆయన ప్రజా కళల్ని ఆయన పాటల ద్వారా లేకపోతే ప్రజా జీవితాన్ని ఆయన పాటల ద్వారా చెప్తున్నటువంటి వాడు. ఇక మిదిగంటి సుజాతరెడ్డి గారు విదుషీమణి, తెలంగాణకి ఐకాన్, తెలంగాణ లిటరేచర్, ఉమెన్ లిటరేచర్కి ఐకాన్ లాంటి ఆవిడ. ఇట్లా మనం వాళ్ళు చెన్నై గారైతే ఆయన తన జీవితాన్ని మొత్తం శ్రమని ఇక్కడ అర్పించిన వాడు. వీళ్ళందరి మధ్యన సరే సభలో కూడా కె శివారెడ్డి గారు లాంటి వారు వచ్చారు. ఆ కె శివారెడ్డి గారు లాంటి వాళ్ళు ఈ సభలో పాల్గొనటం, ఆ సభలో నేను అవార్డు తీసుకోవడం చాలా ఆనందం.
సార్, మీ అభిమానుల ద్వారా ఒక క్వశ్చన్ వచ్చింది సార్. మీరు రచయితగా, ఈ కవిగా ఇంకా ఈ ఫీల్డ్లో రంగంలో కంటిన్యూ చేస్తారా సార్? ఈ రంగంలో ఈ రంగంలో కవిగా, రచయితగా మీరు ఇంకా కంటిన్యూ చేస్తారా?
జీవితంలో జీవితం అంటే కొస చివరి వరకు రాయడమే కదా, రాయడమే.
Super.
Thank you, thank you very much.